ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. మనం ప్రాతస్మరణ అనేటువంటి శ్లోకాన్ని విచారణ చేసుకుంటున్నాం. హరిఓం గారు
చెప్పండి స్వామి, బాగున్నారా?
బాగున్నాం. మీరు ఇప్పుడు దీన్ని గ్రూప్లోకి వచ్చారా?
అక్కడికి వచ్చాక రాలేదు స్వామి.
సర్లే, ఇప్పుడు ఆన్లైన్లో వచ్చారు కదా, 2 సార్లు వచ్చినట్టున్నారు.
వచ్చాను, నాకు సరిగ్గా రాదు పెట్టేకి.
పెట్టండి, ఈసారి పెట్టండి, వస్తుంది.
సరే.
హరిఓం. 16వ పేజీ 20వ శ్లోకం. ఓం ప్రాతస్మరామి హృది సంస్ఫురత్ ఆత్మతత్వం సచ్చిత్సుఖం పరమహంసగతిం తురీయం యత్ స్వప్నా జాగర సుషుప్తిమవైతి నిత్యం తత్ బ్రహ్మ నిష్కళమహం న చ భూతసంఘః. ఓం ప్రాతః స్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచ్చిత్సుఖం పరమహంసగతిం తురీయం యస్వప్నజాగర సుషుప్తిమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కలమహం న చ భూతసంఘః. ఇది కనీసం మనం ఏం చేయాలంటే ఉదయం నిద్రలేస్తానే మామూలుగా మనం వేరే శ్లోకాలు ఏంటో చెప్పుకుంటూ ఉంటారుగా, ఆ శ్లోకాలన్నీ వారగా పెట్టేయండి. మీరు ఏమన్నా చెప్పుకుంటా ఉండండి ఇంతవరకే, ఆ శ్లోకాలన్నీ కూడా వాటన్నింటిని వారగా పెట్టేయండి. చెత్త దోస్తారుగా, చెత్త దోస్తారు కదా, చెత్త దోస్తే ఏమవుతుంది? ఉండే చెత్త అంతా పోతుంది కదా. అట్లా మీ మనస్సులో ఇంతవరకు మీరు ఏమేమి శ్లోకాలు చెప్పుకుంటూ ఉన్నారో వాటన్నింటినీ ఇప్పుడు ఏం చేయాలా, చెత్త దోసినట్లుగా తోసి ఎత్తుకొని పోయి చెత్తని ఆడేస్తాం, డస్ట్బిన్లో వేస్తాం. ఆ విధంగా దాన్ని ఏం చేస్తారంటే దాన్ని వారగా పెట్టండి. ఇంతవరకు మీరు ఆ ప్రార్థనలు చేసిన కారణము చేత ఇప్పుడు ఈ శ్లోకానికి వచ్చినారు. ఇంతకుముందు చేసింది తప్పని కాదు, ఇంతకుముందు ఇన్ని రోజులు ఆ శ్లోకాలు చెప్పుకున్నారు చాలు. ఆ శ్లోకాలన్నీ ఇప్పుడు ఏం చేసినాయంటే, నాయనా మీరు ఇన్ని రోజులు మమ్మల్ని చెప్పుకున్నారయ్యా, ఇంకా చాలు, మీరు ఇంక ఈ శ్లోకాన్ని చెప్పుకోండి అని ఆ శ్లోకాలన్నీ ఏం చేసినాయంటే ఈ శ్లోకంని అప్పగించి అవి ఈ శ్లోకంలో కలిసిపోతాయి. ఆ శ్లోకాలన్నీ చెప్పినట్లే అవుతుంది. మీరు ఎన్నన్నా చెప్పుకుంటూ ఉండండి, ఆ శ్లోకాలన్నీ చెప్పినట్లు అవుతుంది. అంటే వాటన్నింటినీ తప్పులు పట్టడం కాదు ఇక్కడ అర్థం. ఆ శ్లోకములలో ఏ ఏ అర్థముందో, ఏ ఏ దేవతను ప్రార్థన చేసినారో ఆ దేవతలందరూ కూడా ఇప్పుడు ఏమైపోయినారు, ఈ శ్లోకంలో వాళ్ళందరూ వచ్చేసారు. ఇంకా 2 శ్లోకాలు ఉన్నాయి. ఆ 2 శ్లోకాలు ఈ శ్లోకం 3 శ్లోకాలు చెప్పుకోవాలి. ఇవి నేర్చుకుని ఉదయము లేచిన వెంటనే మనం ఇవి చెప్పుకోవాల్సి ఉంటుంది. సరే, ఈ శ్లోకాల అర్థం తెలుసుకునే ప్రయత్నం మనం చేస్తున్నాం. ఏంటంటే తత్ బ్రహ్మ, అది బ్రహ్మ, అది బ్రహ్మ అని అంటుంది. ఏది బ్రహ్మ? ఏది బ్రహ్మ అంటే ఏది బ్రహ్మో దానిని చెప్పుచున్నారు. ఏమండి, ఇప్పుడు మీరు ప్రపంచంలో దేనినైనా సరే చెప్పితే దానిని మీరు ఇట్లా చూపించి, ఇలా చూపించి ఇది పలానా అని మనం చెప్పవచ్చు. దేన్నన్నా సరే మీరు ఏదన్నా ఒక పేరు చెప్పారని అనుకోండి. ఇప్పుడు నయాగరా ఫాల్స్ అని అన్నామని అనుకోండి. నయాగరా ఫాల్స్ అంటే ఇప్పుడు మనకు కనిపించలేదు కదా, వాటిని మనం చూడలేదు కదా, వాటిని చూడాలంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? వాటిని మనం చూడాలంటే అమెరికాకు వెళ్ళి అక్కడ నయాగరా ఫాల్స్ దగ్గరికి వెళితే అక్కడ నయాగరా ఫాల్స్ని మనం చూడవచ్చు. అప్పుడు ఇదేమైంది? నయాగరా ఫాల్స్ అనేటివి మనకు ఒక దృశ్యమైనది. అది దృశ్యమైంది, మనం చూసేవాళ్ళమైనా. తర్వాత కువైట్, దుబాయ్ ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నింటిని ఏమన్నారంటే స్వర్గలోకం అని అన్నారు. మహాత్ములు స్వర్గలోకానికి పోతారని అంటారు కదా, చనిపోయిన తర్వాత స్వర్గలోకానికి పోతారంటారు కదా. స్వర్గలోకం అంటే ఏదో కాదు, ఈ దుబాయ్, కువైట్ ఉన్న చూడండి, వాటికి స్వర్గలోకం అని పేరు పెట్టినారు. తర్వాత ఇంకా అమెరికా ఇవన్నీ ఉన్నాయి చూడండి, వాటికి ఒక పేరు పెట్టినారు. సరే, అవన్నీ ఉండనీయండి. ఇప్పుడు ఆ స్వర్గలో అంటే ఈ దుబాయ్ అని అన్నామని అనుకోండి. దుబాయ్ అనేది మనకు తెలుసు. ఇక్కడ ఉందా? ఇక్కడ ఏమన్నా ఉందా? అదేమన్నా?
దుబాయ్ బుర్జు, దుబాయ్ బుర్జు అది ఎన్నో అంతస్తులు కట్టిన వరల్డ్ బిగ్గెస్ట్ బిల్డింగ్. అది మొత్తం ఎన్ని ఇల్లు, కొన్ని వేల ఇళ్ళు, ఒకే ఇంట్లో ఒకే కాంపౌండ్లో కొన్ని వేల ఇళ్ళు, 320 ఇంకా ఎక్కువ అంతస్తులు. దాని పేరే దుబాయ్ బుర్జు.
కాబట్టి అటువంటి ఆ ప్రదేశానికి వెళ్ళాలంటే కూడా మనం వెళ్ళొచ్చు, ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు, దానిని చూడవచ్చు.
చూడవచ్చు, తెలుసుకోవచ్చు, అన్నీ కూడా ఆడ తిరిగి ఏదో చేయొచ్చు. మీరు అట్లా మీరు ఏదైనా చెప్పండి, దాన్నంతా కూడా. ఇప్పుడు స్వర్గలోకం అని అంటే స్వర్గలోకం గురించి చెప్పినాం కదా, దుబాయ్ దగ్గరికి వెళితే అదే స్వర్గలోకం. వైకుంఠం అని అన్నారని అనుకోండి, వైకుంఠం అనేటువంటి దాని గురించి కూడా ఇప్పుడు దాని గురించి ఇక్కడైతే శాస్త్రంలో అయితే వైకుంఠం అంటే పైలోకం అని అయితే చెప్పినారు. కానీ ఇప్పుడు పురాణ పద్ధతి వేరే, దార్శనిక పద్ధతి వేరే. పురాణ పద్ధతి అంతా ఎలా ఉంటుందంటే నీకు తెలిసినటువంటి దాని గురించి చెప్తారు పురాణ పద్ధతి. ఇప్పుడు శ్రీకృష్ణుడు అంటే మనకు ఒకటి తెలుసు. ఏం తెలుసు అంటే సినిమాలు చూసినాం కదా, శ్రీకృష్ణ విజయం, శ్రీకృష్ణ తులాభారం, శ్రీకృష్ణ సత్య, ఇటువంటి సినిమాలు చూసినాం కదా మనం. ఆ సినిమాల్లో రామారావు శ్రీకృష్ణుడిగా యాక్ట్ చేసినాడా లేదా? ఆ శ్రీకృష్ణుడు ఎట్లా ఉంటాడు? కిరీటం పెట్టుకొని ఉంటాడు, పిల్లన గ్రోవి పెట్టుకొని ఉంటాడు. ఇంకా మామూలుగా ఆయనకు భార్యలు అందరూ ఉంటారు. సత్యభామ, రుక్మిణీదేవి. రుక్మిణీదేవి శాంతంగా ఉంటుంది, సత్యభామాదేవి కొంచెం గలాట చేస్తూ భర్తను తన కంట్రోల్లో పెట్టుకోవాలని చూసేటువంటిది సత్యభామగా ఉంటుంది. అది కదా మనకు తెలిసింది.
అవును సార్.
ఇప్పుడు లోకంలో మనం చూస్తే భర్తను తన కంట్రోల్లో పెట్టుకొని తన కంట్రోల్లో పెట్టుకోవాలి అని చూసేవాళ్ళు లేరు.
కరెక్ట్గా చెప్తారు, దండిగా ఉంటారు.
అవును
అవును సార్, కరెక్ట్గా చెప్పానని చెప్పండి.
ఉన్నారు కదా. భర్తను తన కంట్రోల్లో పెట్టుకొని చూసేటువంటి వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళను తీసుకొని శ్రీకృష్ణునికి అంటగట్టినారు వీళ్ళు. శ్రీకృష్ణునికి అంటగట్టి శ్రీకృష్ణుడు కూడా సత్యభామను ఒక దాన్ని పెట్టి సత్యభామ అనేటువంటి ఆవిడ తన భర్తను తన కొంగుచాటు కింద కట్టుకోవాలనుకునేటట్లుగా చేసింది అని పెట్టినాడు. చూడండి ఎట్లా ఉందో. అదేవిధంగానే రుక్మిణీదేవి ఉంది కదా, రుక్మిణీదేవిని కూడా కొంతమంది కొద్దిగా అనుకువ మెణుకువగా కలిగి ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళను చూపించి రుక్మిణీదేవిని చూపించింది.
అంటే ఇప్పుడు ఏమైందంటే మళ్ళా రాధాకృష్ణుడు చూపించినారు. రాధాదేవి ఉంది కదా, భాగవతంలో రాధ అనే ప్రశ్నే లేదు, రాధా ప్రస్తావనే లేదు. లోకంలో ప్రేమికులు ప్రియురాండ్లు ఉంటారా ఉండరా? భార్యకు తెలిస్తే భార్య గమనుంటుందా? భర్త వేరే వాళ్ళు ఎవరినో ప్రేమిస్తూ ఉంటాడని అనుకో, భార్య గమనుంటుందా? ఉండదు కదా. అలాగే శ్రీకృష్ణుడికి ఏం చేసినారు? రాధను ఒకదాన్ని తెచ్చి కట్టిపెట్టినారు. రాధ శ్రీకృష్ణుడికి ప్రియురాలు అని కట్టిపెట్టి మనకు ఈ సీరియల్లో వీటిలో అన్నింటిలోనూ సినిమాల్లో వీటిలో అంతా కూడా చేసి పెట్టారు. చూడండి ఎట్లా ఉందో. అంటే లోకంలో ఏదైతే జరుగుతూ ఉందో ఆ లోకంలో జరుగుతూ ఉండే దాన్ని తీసుకొని వచ్చి దేవునికి కూడా అంటగట్టేయడం జరిగింది. ఏమంటే భార్య భర్తలు కొట్లాడుకుంటారు, కొట్లాడుకోరా?
కొట్లాడుకుంటారు.
అట్లే విష్ణువుకు లక్ష్మీదేవికి కూడా గలాట వచ్చింది. విష్ణువుకు లక్ష్మీదేవికి గలాట వచ్చి ఆమె అలిగి వెళ్ళిపోయింది. ఎవరు?
మామూలు
లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోయింది. అందుకు ఇంకా ఆయనకు ఇంకా పొద్దుపోలా, పొద్దుపోకుండా ఇప్పుడు ఆయన ఏం చేసినాడు? ఆమెను ఎత్తుకుంటూ వచ్చేసాడు. ఎక్కడికి వచ్చాడు? వచ్చి వచ్చి తిరుపతికి వచ్చినాడు.
తిరుపతి
అది కూడా ఇంకెక్కడ వేరే జాగాకు లేదు. చూడండి ఎట్లా ఉందో. వీడు కూడా వెతుక్కుంటే వెళ్ళిపోతాడు కదా భార్య దగ్గరికి, ఏడపోయిందనే దృష్టితో వెళ్తాడు కదా. ఆ విధంగా దాన్ని తీసుకొని వచ్చి ఏం చేశారంటే దేవునికి అంటగట్టినారు. ఇవన్నీ పురాణాలండి, ఇవన్నీ పురాణాలు. అర్థమవుతుందా? ఇట్లాంటివి అయితే బాగుంటాయి కదా మనకి. మనుషులకి ఇప్పుడు పిల్లలు ఉంటారు కదా, పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు పుడతారు కదా. అదేవిధంగా దేవునికి కూడా పిల్లలు పుట్టినారు. ఎంతమంది పిల్లలు? ఏమంటే శివునికి ఎంతమంది పిల్లలు?
1,60,000 80,000.
శివునికి
శివుని సారీ, కృష్ణస్వామికి 1,60,050.
ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి.
ఇద్దరు అబ్బాయిలు అంట, ఒక అమ్మాయి అంట. అమ్మగారికి తెలుసు.
అది పురాణం.
వాళ్ళ అడ్రస్ల గురించి అడిగితే కూడా చెప్తారు అమ్మగారు. ఎందుకంటే మామూలుగా ఇప్పుడు ఎంతమంది బిడ్డలు ఉంటారు? ఇప్పుడు మీ కాలంలో మీకు ఎంతమంది బిడ్డలు ఉన్నారు?
ముగ్గురు ఉంటారు సార్.
మీకు ఎంతమంది స్వామి పిల్లలు? నలుగురు కదా. మీకు ముగ్గురు, మీకు ఒక కూతురు, మీకు అమ్మగారు నలుగురు. చూడండి, నలుగురు నలుగురు ఉన్నారు కదా. ఇంకా కొంచెం ముందుకు పోతే, ముందు తరాల వాళ్ళకి పోతే 6 మంది, 7 మంది, 8 మంది అట్లా ఉన్నారు కదా.
6, 8, అది కూడా 10.
10 మంది కూడా. మా ఊర్లో ఒక ఆమెకు 18 మంది, 18 మంది బిడ్డలైతే ఆపరేషన్ చేసుకోమంటే చేసుకోలేదు ఆవిడ. అమ్మా కష్టమవుతుందమ్మా కానిపోనంటే నేను పీకి పారేస్తాను పో, నీకేం ఇబ్బంది అయినా అట్లా ఉంటుంది. అంతమందిని కానింది ఆవిడ. కాబట్టి మనందరికీ బిడ్డలు పుడుతున్నారు కదా, అదేవిధంగానే దేవుని కూడా వీళ్ళు ఏం చేసినారు, అందరికీ బిడ్డలు పుట్టేట్లు చేసినారు. శివునికి ఇద్దరు కొడుకులు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయక స్వామి. ఇంకా ఆడబిడ్డ కూడా ఉంది అని అంటుంది అమ్మగారు, నాకు తెలియదు.
చెప్పింది విన్నాను ఒక
చెప్పింది విన్నారు, దాని అడ్రస్ కూడా పురాణాల్లో ఉంటుంది. ఇవన్నీ మనకు బిడ్డలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా బిడ్డలు ఉన్నారు. మనకు ఒక బిల్డింగ్ ఉంటుంది కదా, బిల్డింగ్ ఉంటుందా ఉండదా? మనకి ఉండేదానికి ఇల్లు, కాపురం ఉండేదానికి ఇల్లు ఉంటుంది. అందరికీ ఒకే రకంగా ఉంటుందా ఇంట్లో? ఒకరొకరికి ఒక్కొక్క రకమైనటువంటి ఇండ్లు ఉంటాయి. అట్లా ఒకరొకరికి ఒక్కొక్క రకమైన ఇండ్లు ఉన్నాయే, అట్లా బ్రహ్మదేవునికి ఒక రకమైనటువంటి మేడ, శివునికి ఒక రకమైనటువంటి మేడ. శివునికి అసలు మేడ లేదు, ఆయన పాపం బీదోడు. శివుడు బీదోడు, విష్ణువు మంచి కోటీశ్వరుడు ఆయన. ఎందుకంటే ఆయన భార్య లక్ష్మీదేవి, లక్ష్మీదేవి కాబట్టి ఆయనకున్నటువంటి ఆయనకు మంచి దాన్ని ఏమంటారు, అన్ని హంగులతో కూడినటువంటి బాగా కోటతో నిర్మాణం చేసుకునేటువంటి అన్ని దాంట్లో అమర్చుకుని ఉన్నాడు అన్నమాట. స్విమ్మింగ్ పూల్ కూడా అమర్చుకున్నాడు ఆయన. చూడండి ఎట్లా ఉంది. ఒక స్వామీజీ ఆశ్రమం కట్టినాడండి. ఆశ్రమము 4 అంతస్తులు, ఆశ్రమం 4 అంతస్తులు. 4వ అంతస్తులోకి వేరే వాళ్ళు ఎవ్వరూ పోకూడదు, ఎందుకంటే 4వ అంతస్తులో స్విమ్మింగ్ పూల్ పెట్టుకున్నాడు.
నాలుగో అంతస్తులో స్విమ్మింగ్ పూల్ పెట్టుకున్నాడు. ఆ విధంగా విష్ణువుకు కూడా వైకుంఠం ఉంది. అల వైకుంఠపురంబులో నగరిలో ఆ మూల దాపల మందార ఉంది కదా, మీకు అందరికి కూడా తెలుసు, నాకు తెలియదు ఆ పద్యం. కాబట్టి అక్కడ వైకుంఠపురం ఉంది. ఆ వైకుంఠపురంలో ఫలానా ప్రదేశంలో వీటి నుంచి ఎంత దూరం కూడా చెప్తారు మన వాళ్ళు లెక్కేసి. ఆ విధంగా విష్ణువుకు వైకుంఠం అనేటువంటి పురం పెట్టి దాంట్లో కట్టినటువంటి గోడలు దేంతో కడతారు తెలుసా? మనమంటే ఇటుకలతో దాంతో కట్టుకుంటాం. ఆయనకు లక్ష్మీదేవి భార్య కదా, కాబట్టి లక్ష్మీదేవి భార్య కాబట్టి ఏం చేశారు, వజ్రాలు వైఢూర్యాలు అవే ఇటుకలుగా చేసి దాంతో గోడ కట్టుకున్నారు. తిరుప్పావైలో వస్తుంది కదా ఇదంతా.
అవును సార్.
ఇదంతా మీ ఇంట్లో కట్టుకున్నట్లుగానే ఆ శ్రీకృష్ణుని యొక్క ఇల్లు కూడా నిర్మాణం అయిందా లేదా? మళ్ళీ శ్రీకృష్ణుని యొక్క ఇల్లు కంటే కూడా శ్రీకృష్ణుని యొక్క ఆమె నప్పిన్న ఒక ఆవిడ ఉంటుంది, ఆవిడను ఏరి కోరి పెళ్లి చేసుకున్నాడు అనమాట ఈయన. కాబట్టి ఈయన బిల్డింగ్ కంటే ఆమెకు ఇంకా బిల్డింగు ఇంకా బాగా కట్టించినాడు. ఏమంటే వచ్చిందా లేదా? తిరుప్పావైలో ఉందా లేదా ఇది? ఈయన బిల్డింగ్ కంటే చూడండి, మీరు కావాలంటే ప్రేమికురాలు ఉంటుంది, ప్రియురాలు, వీడుండే ఇంటికంటే ప్రియురాలు బాగా కట్టిస్తాడు. ఆ విధంగా ఇక్కడ శ్రీకృష్ణుడు కూడా ఏం చేశాడు, ప్రియురాలు యొక్క ఇల్లుని బాగా కట్టించింది. నేరుగా మనం శ్రీకృష్ణుడి దగ్గరికి పోతే శ్రీకృష్ణుడు మన మాట ఏంటో, ఆమె ఏం చేస్తుందంటే ఏమో ఉన్నది, తిరుప్పావైలో నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి శిష్టాయాం స్రజని గళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. గోదామాత యొక్క స్తుతి ఉంది. ఎందుకు గోదామాతను స్తుతిస్తున్నారు అక్కడ అంటే, ఇప్పుడు ఈయన శ్రీకృష్ణుడు గోదామాత దగ్గర ఉన్నారు ఇల్లు. ఇప్పుడు గోదామాత దగ్గర ఉంటే ఏమండి, గోదాదేవి దగ్గర ఉన్నాడు. గోదాదేవి దగ్గర ఉన్నప్పుడు శ్రీకృష్ణుడిని పోయి వీళ్ళందరూ పిలిచినారు. ఎవరు? గోపికలందరూ వెళ్ళి పిలిచినారు. పిలిస్తే ఆయన పిలుద్దాము, వాళ్ళెవరు పిలుస్తున్నారు పదాము అని చెప్పి లేచినాడు. లేచినాడా లేదా? లేస్తే ఏమేం చేసింది?
నీలాదేవి అడ్డపడతారు. నీలాదేవి గారు అడ్డపడతారు, పోకూడదు.
నీలాదేవి ఏం చేసిందంటే ఇటు పట్టుకొని, ఈ పైన మన షర్ట్ పట్టుకుంటారు చూడు, ఇట్లా అట్లా పట్టుకొని ఇట్లా లాగుతుంది. అంటే లాగితే ఇప్పుడు నేనేం చేస్తా అంటే ఆమె వక్ష సంపదను చూసి ఆయన గమనైపోయినాడు. చెప్తారా చెప్పరండి లేదా అండి? అది అంటే ఇక్కడ స్త్రీ సౌందర్యానికి చూసి లోబడిపోయినాడు కదా. మామూలుగా లోకంలో ఉండే వాళ్ళు లోబడిపోతారు కదా, ఆ విధంగా శ్రీకృష్ణుడు కూడా లోబడిపోయినాడు. ఏమంటే అట్లే ఉందా, ఇంక వేరే ఏమన్నా ఉందా? లోకంలో ఉన్నట్లే ఉందా లేకపోతే ఇది వేరే విధంగా ఉందా అండి?
గాలి ఇక్కడ వస్తే కూడా ఇట్లా వచ్చేస్తుంది. ఇట్లా వచ్చేస్తుంది.
ఆడబడినా అవి పడతాయి.
గాలి ఎట్లా వస్తే అట్లా గాలిలో ఇది వచ్చేస్తుంది. కాకపోయినా ఇట్లా వచ్చేయండి, బాగా వచ్చేయండి.
ఇట్లా వచ్చేద్దాంలే. ఇట్లా వచ్చేస్తే
లేదు లేదు, అట్లనే
ఇక్కడ తుంపర పడుతుంది, దాని మీద తుంపర పడుతుంది. అని ఉన్నాయండి ల్యాప్టాప్ పైన నీళ్లు పడితే
అందుకే చెప్తాను.
ఈడుంటే పడవా?
ఈడ రాదు. గాలి ఇట్లా వస్తే ఎట్లా వస్తే అట్లా.
సరే,
కొంచెం ముందుకు వచ్చేయండి, కొంచెం ముందుకు వచ్చేయండి.
ఉన్నీలే ఉన్నీలే, ఏం పర్లేదు. కాబట్టి ఇప్పుడు లోకంలో జరుగుతూ ఉన్నటువంటి దానిని పురాణాలలో ఇలా వర్ణించినారు.
ఇది పురాణ పద్ధతి. ఇది దేవుడా? ఉపనిషత్తులు దీన్ని దేవుడని చెప్పలేదు. అందుకే మీకేమి ఇచ్చినాం? దేవుడు మీమాంస ఇచ్చినాం కదా బుక్కు, దేవుడు మీమాంస అంటే దేవుడు అంటే ఎవరు అనేది అందులో చెప్పినారు. ఇప్పుడు ఈ శ్లోకంలో మనకేమవుతుందంటే అదే చెప్తాన్నారు ఇప్పుడు ఇక్కడ శ్లోకంలో, నీకు లోకంలో నువ్వు ఏదేదైతే చూస్తున్నావో, ఏదేదైతే నీకు దేవుడని తెలుసునో అదంతా కూడా పురాణ పద్ధతి ప్రకారం ఉన్నటువంటి దేవుళ్ళు, నీకు తెలిసినటువంటి లోకంలో చూసేటువంటి దాన్ని బట్టి చెప్పినటువంటి దేవుళ్ళు. అది నిజమైనటువంటి పద్ధతి కాదు, అది నిజమైన దేవుడు కాదు. దీనిపైన చాలా చాలా లోతుగా తీసుకుని పోవాల్సి వస్తుంది. మతం ఉంది కదా, అంటే ఒక్కొక్క మతం ఒక్కొక్క దేవుణ్ణి చూపిస్తూ ఉంది కదా. ఇప్పుడు ఏ దేవుడు నిజమైన దేవుడు? నిన్నను మొన్నను ఒక ఆమె అంటూ ఉంది, నేను కాళహస్తిలో దేవస్థానానికి పోయి రావాలి అని అన్నారు. కాళహస్తిలో దేవస్థానానికి పోయి రావాలంటే ఏడో దేవుడు ఉన్నాడు అని అంటే ఈ దేవుడు వేరే ఆ దేవుడు వేరే అని వేరే వాళ్ళ పక్కలో అంటే ఇంకొక ఆమె అంటుంది, దేవుడు ఒకటే రూపాలు వేరే వేరే అని ఒక ఆమె అంటుంది. ఇంకొక ఆమె అంటుంది, నీకు అట్లుండిలే మాకు ఇట్లే ఉండని అని ఇంకొక ఆమె అంటుంది. అంటే ఇప్పుడు ఏమైపోయింది? ఒక్కొక్కరి భావన ఒక్కొక్క విధముగా ఉన్నది. ఇప్పుడు ఏది కరెక్టు? అది కరెక్టా ఇది కరెక్టా? అది నిశ్చయం కావాలి కదా. దేవుడు ఏది కరెక్ట్ అనేది మనకు నిశ్చయం కావాలి. అదేవిధంగానే మనం లోకంలో ఎన్నో చేస్తూ ఉంటాం. ఇప్పుడు బాల్యావస్థ ఉన్నది, మళ్ళీ విద్యాభ్యాసం చేస్తాడు, మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు, పిల్లలు కంటారు, సంసారం చేస్తున్నారు, దాని తర్వాత మళ్ళీ ముసలోళ్ళు అవుతున్నారు, దాని తర్వాత మళ్ళీ మునిగిపోతున్నారు, ఒడిగిపోతున్నారు, చచ్చిపోతున్నారు. ఏమంటే దీంట్లో ఇంత ఇంత జరుగుతుంది కదా. ఇంత జరుగుతూ ఉండేటువంటి దాంట్లో నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని చేస్తూ టైం గడుపుతున్నారా లేదా? ప్రతి ఒక్కరూ ఏదో విధంగా టైం గడుపుతున్నారు.
ఈ టైం గడుపుతున్నారు, ఏదో ఒకటి చేస్తున్నారు, ఏందో పొందాలని అనుకుంటున్నారు, ఏమేమో చేస్తున్నారు వాటి కోసం. ప్రతి ఒక్కరూ చేస్తున్నటువంటివి ఏవైతే ఉన్నాయో దీనిలో వాడు ఏదో ఒక తృప్తిని పొందాలని చేస్తున్నాడు, ఏదో ఒకటి తృప్తిని పొందాలని వీడు ప్రయత్నం చేస్తున్నాడు. అయితే అక్కడ తృప్తిని పొందుచున్నాడా అంటే దొరికినట్లే ఉంటుంది, దొరికినట్లే ఉంటుంది, మళ్ళీ దొరకదు, వాడు మళ్ళీ ముందుకు పోతుంటాడు. ఇదేదో ఒకటి సాధించినానని అనుకుంటా ఉంటాడు, ఆ లోపలనే ఇంకొక కష్టం వచ్చి పడుతుంది, దానికోసం ముందుకు పోతూ ఉంటాడు. అంటే ఇదంతా ఎందుకంటే వీడు ఏమేమో చెయ్యాలి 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 అని అనుకుంటున్నాడు. దాంట్లో ఇంకా నేను ఏమి చెయ్యాలనో అది చేసినాను అనే స్థితికి వాడు చేరలా. ఏమి చెయ్యాలనో అది చెయ్యాలి, అది చేసినాను అనే స్థితికి వాడు చేరక వాడు ఇంకా చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలనే పోతున్నాడు ముందుకి. చూడండి, వీడు పెండ్లి చేసుకున్నాడు, పెండ్లి చేసుకున్న తర్వాత బిడ్డలు కలగలేదే వెంటనే అని ఉంటుంది. సరే, బిడ్డలు కలిగినారు, బిడ్డలు కలిగితే ఆడబిడ్డ పుడితే మగబిడ్డ పుట్టలేదే అనేటువంటిది ఒకటి ఉంది. సరే, మగబిడ్డ పుట్టినాడు, మగబిడ్డ పుడితే వాడికి ఏమన్నా ఆరోగ్యం బాగలేకుండా పోయింది అది ఇది అనేటువంటిది అదొకటి ఉంటుంది. సరే, మగబిడ్డ పుట్టినాడు, ఆరోగ్యం బాగానే ఉంది. పెరిగి పెద్దవుతూ ఉంటే వీడిని ఆ స్కూల్లో చేర్చాలనేది అదొకటి ఇది బెంగ. ఆ స్కూల్ ఏదో చేర్చినాడు, దానికి ఫీజులు ఎక్కువైపోతున్నాయని ఒక బెంగ. సరే, ఏదో ఫీజులు కట్టినా చేస్తున్నాడు, వీడు బాగా చదవలేదని ఇంకొక బెంగ. సరే, వీడేదో బాగానే చదువుతున్నాడు, ఏదో బాగానే వచ్చినాడు అనుకోండి. ఆ తర్వాత చదువులంతా అయిన తర్వాత వీడు మంచి ర్యాంక్ రాలేదని అదొకటి, ఏదో వచ్చింది అయింది పోయింది పోతా అన్నాడు. వీడేందో ఇంజనీరింగ్ కోర్స్ చేయాలని వీడి భావన, వాడేందో ఇంకోటి చేయాలని వాడుకుంటుంది. అంతా అయ్యింది, వాడికి పెండ్లి కాలేదని ఒక భావన, పెండ్లి అయ్యింది వాడికి, పెండ్లి అయితే ఆమె సక్రంగా ఉందా లేదా అని ఇదొక భావన. అన్ని లోటుపాట్లు ఉన్నాయి కదా, ఇవన్నీ అన్ని లోటుపాట్లే. జీవితంలో ఏదేదో చేయాలని అనుకుంటాడు, ఏమీ చేయలేకపోతున్నాడు. అందుకనే శాస్త్రం ఏం చెప్పిందంటే, పరీక్ష్య లోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణో నిర్వేదమాయా నాస్త్యకృతకృతేన తద్విజ్ఞానార్థం సగురుమేవాభిగచ్చేత్ సమిత్పాణి శ్రోత్రియం బ్రహ్మనిష్టం. ముండకోపనిషత్తులో ఈ శ్లోకం చెప్పింది.